తూర్పుగోదావరి జిల్లా కొవ్వూరు మండలం దొమ్మేరు గ్రామంలో ధర్మవరం వెళ్లే రహదారిలో నిర్మించిన జగనన్న కాలనీ వాసులు అనేక విధాలుగా ఇబ్బందులకు గురి అవుతున్నారని తక్షణమే చర్యలు తీసుకోవాలని కేవీకే రంగారావు ఆర్డీఓకు వినతిపత్రం అందజేశారు అనంతరం మీడియాతో మాట్లాడుతూ సరైన రోడ్ సదుపాయం లేక కొంతమంది పట్టాదారులు గృహాలు నిర్మించలేక ఖాళీగా ఉన్న స్థలాలలో అనేక మొక్కలు వృక్షాలు అడవిలాగా పెరిగి విష సర్పాల బెడత పెరిగి ప్రస్తుతం నివాసం ఉంటున్న ప్రజలు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని తెలిపారు ధర్మవరం ధర్మనం ఇల్లు గ్రా ధర్మనండి రోడ్డులో జగనన్న కావాలి అని చెప్పి కొంతమందికి గృహాలు కేటాయించడం జరిగింది వాళ్ళు గృహాలు కేటాయించి దాని సౌకర్యాలు లేకుండా వాళ్ళంతా కూడా అలా వదిలే ఆ ప్రభుత్వం వదిలేయడం జరిగింది ఆ జగన్ కాలనీలో ప్రభుత్వంలో ఇల్లు కేటాయించిన కొంతమంది వ్యక్తులు యూనిట్కి కూడా ఇల్లు కట్టుకో కట్టుకోలేకపోవడం జరిగింది ఆ ఖాళీ స్థలాలంతా కూడా ఒక అడవి కింద మొక్కలు పెరిగి పచ్చి మొత్తం కూడా చాలా వర్షాలు పెరిగి దాంట్లో పాములు ఒక విస్తర్పాలు తిరుగుతూ ఆ ప్రజలంతా కూడా భయాందాలు గురి చేస్తున్నాయి ఈ రాత్రులు బయటకు రావాలన్నా కూడా చాలా ఇబ్బంది పడిపోయి ఆ కాలనీ వాసులు అంతా కూడా మనం మేము వెళ్ళడం జరిగింది వెళ్తే వాళ్ళందరూ కూడా చేసి చాలా బాధపడటం జరిగింది ఒక ఇద్దరు ఇద్దరు వ్యక్తులను కూడా పావులు కరవడం కరవడం జరిగింది అలాగే ఇంట్లోకి వెళ్ళిపోయి విషదర్పాలు చేస్తుంటే వాళ్ళకి ఎక్కడ ఉండాలో వెళ్ళిపోయా కళ్ళే ఖాళీ చేసే వెళ్ళిపోవాలని చెప్పి జయంతో ఉన్నారు దీనికి సంబంధించి ఆ రోడ్లు కూడా చాలా దారుణంగా ఉండే ఆ రోజు ప్రభుత్వం రోడ్లు పట్టించుకోకుండా కాలనీ ఇచ్చేసి అలా వదిలేసి ఎక్కడ బొలాల్లో ఇచ్చేసి వదిలేయటం వల్ల ప్రజలు చాలా ఇబ్బంది పడిపోతుంటారు వర్షకాలే ఇంకా ఆ రోడ్ల మీద యాక్సిడెంట్ అయ్యి లోపలికి వెళ్ళి వెళ్ళినప్పుడు చాలా అష్టకష్టాలు రాత్రి తొమ్మిదిన్నర టైంలో వెళ్ళటం జరిగింది అలాగే ఈ కాలనీకి వెళ్ళి రోడ్డు దిమ్మేరి నుంచి వెళ్ళి రోడ్డు ప్రధాన రహదారి ఉంది అది కూడా చాలా దారుణంగా దెబ్బతిని రాత్రి వాహనాలయ్యి కూడా ప్రమాదాలకు గురవుతున్నాయి ఈ కాలనీకి అంతా కూడా ఈ ధర దిమ్మేరి నుంచి వెళ్ళి రోడ్డు వెంటనే మరమ్మతులు చేసి వాళ్ళందరికీ కూడా చాలా సుమారుగా నూట యాభై కుటుంబాల వరకు ఉన్నాయి వాళ్ళందరూ కూడా వాళ్ళందరికీ కూడా ఈ యొక్క సహాయం చేయాలని కోరుకుంటున్నాం అలాగే కాలనీ రేట్లు కూడా కాలనీలో రోడ్లన్నీ కూడా చాలా చాలా దారుణంగా ఉన్నాయి అవి కూడా చేసే చేయాలని చెప్పి ఈ వృక్షాలని తొలగించి ప్రజల యొక్క ఈ విశ్వర్పాల నుంచి ప్రజల్ని ఇక్కడ నివసించే కుటుంబాలన్నీ కూడా కాపాడమని ఆ ఖాళీ స్థలాల్లో వృక్షాలని వెంటనే తొలగించాలని చెప్పి ఇవాళ దీనికి సంబంధించి మనకు ఆర్డీఓ గారికి ఒక లెటర్ ఇవ్వడం జరిగింది ఈ సమస్య కూడా పరిష్కరిస్తా తక్షణ పరిష్కరిస్తామని చెప్పి ఆమె ఆర్డీఓ గారు చెప్పడం జరిగింది ఈ ప్రజలు ప్రజల దృష్టిలో పెట్టుకుని ఈ సమస్యను వెంటనే పరిష్కరించి అక్కడ జగన్ ధర్మారం వెళ్ళి రోడ్లోకి అలా జగన్ అన్న కాలనీ యొక్క ప్రజలని కూడా అందరిని కూడా కాపాడి వాళ్ళని అందరు కాపాడాలని కోరుకుంటూ కోరుకుంటున్నాను